అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో స్త్రీలకు స్తనాలు దృఢంగా పటిష్టంగా ఉండాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వివిధ కారణాల వల్ల స్త్రీలలో స్తనాలు సడలిపోవడము, ఆకృతి సరిగ్గా లేకపోవడము, అదేవిధంగా పరిమాణం సరిగ్గా లేకపోవడము, ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల స్త్రీలు ఈ యొక్క సమస్య వల్ల మానసిక వేదనకు గురవుతుంటారు. అంతేకాకుండా భార్యాభర్తల మధ్యలో కూడా అన్యోన్యత కూడా కొన్ని కుటుంబాల్లో లోపించి చక్కటి దాంపత్య జీవితాన్ని కూడా అనుభవించలేకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క సమస్యకి మరి వారికై వారు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి క్షేమదాయకమైనటువంటి గృహ వైద్య విధానాలు గత కొన్ని వీడియోల్లో నేను తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక సులభమైనటువంటి ఫార్ములాని, చక్కటి ఫలితాన్ని ఇచ్చే ఫార్ములాని, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఫార్ములాని, ఈజీగా తయారు చేసుకోదగ్గ ఫార్ములాని మీకు తెలియజేయబోతూ ఉన్నాను. ఈ ఫార్ములా తయారీకి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడు. మొట్టమొదటిది దానిమ్మ పెచ్చులు. అన్నీ మీకు తెలిసినటువంటి చూడండి, దానిమ్మ పెచ్చులు. ఈ దానిమ్మ పెచ్చులు సర్వసాధారణంగా దానిమ్మ పళ్ళలో ఉన్నటువంటి ఆ యొక్క విత్తనాలు తీసేసుకొని పెచ్చులు మనం బయట పారేస్తుంటాం అనమాట. కానీ స్త్రీలలో స్తనాలను దృఢపరిచేటువంటి, పటిష్టపరిచేటువంటి గుణాలు ప్రకృతి ఇందులో పొందుపరిచి మనకు ప్రసాదించడం జరిగింది. ఈ యొక్క దానిమ్మ పెచ్చులను తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి బాగా ఎండబెట్టేసేసి ఈ విధంగా పౌడర్ తయారు చేసి పెట్టుకోండి. చూసారు కదా, దానిమ్మ పెచ్చుల యొక్క చూర్ణం. ఒకవేళ ఇది వీలు పడక తయారు చేసుకోవడం కాకపోతే మార్కెట్లో కూడా దానిమ్మ పెచ్చుల చూర్ణం దొరుకుతుంది. మీరు విచారించేసి మంచి స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి చూర్ణం తెచ్చుకున్నా సరిపోతుంది. ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే రెండవ పదార్థంగా అశ్వగంధ. గత కొన్ని వీడియోల్లో కూడా దీని గురించి తెలియజేయడం జరిగింది. ఈ యొక్క అశ్వగంధ చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అశ్వగంధ చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందన్నమాట. దానిమ్మ పెచ్చుల చూర్ణం యాభై గ్రాములు, అశ్వగంధ చూర్ణం యాభై గ్రాములు. మూడవ పదార్థంగా మహిళలకు కల్పతరువు, కల్పవల్లి, ఈ యొక్క శతావరి. అనేక రకాలైన మహిళలకు సంబంధించిన జబ్బులను తగ్గించడంలో అద్వితీయమైనటువంటి పాత్ర ఈ యొక్క శతావరి, శతావరిది అనమాట. ఈ యొక్క శతావరి యొక్క చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఇలాంటి శతావరి చూర్ణం. ఈ మూడు చూర్ణాలు ఒక్కొక్కటి యాభై గ్రాములు కలపడం వల్ల మొత్తం నూట యాభై గ్రాముల ఔషధం రెడీ అయిపోయింది. ఈ పదార్థాన్ని అంతా బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి ఉదయం కానీ సాయంత్రం కానీ రాత్రి కానీ ఎప్పుడు వీలుంటే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఈ యొక్క ఔషధాన్ని పైపూత మందుగా లేపన ద్రవ్యంగా వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే తగినంత ఈ యొక్క చూర్ణాన్ని తీసుకోవాలి. మనకి ఎంత అవసరమైతే అంత, అంటే ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ ఎంత అవసరమైతే అంత ఈ యొక్క పౌడర్ను తీసుకొని అందులో తగినంత వెన్న, మన ఇళ్లలో సర్వసాధారణంగా వెన్న ఉంటుంది, లేకపోతే మనకు మార్కెట్లో కూడా డైరీ ప్రొడక్ట్స్లు అమ్మేటువంటి అక్కడ కూడా మనకి వెన్న దొరుకుతుంది అనమాట, ఈజీ. సో ఈ పౌడర్ రెడీగా చేసి పెట్టుకోవాలి. ప్రతిరోజు ఈ వెన్నను ఆ పౌడర్లో కలిపేసేసి కలపడం వల్ల క్రీమ్ లాగా తయారైపోతుంది అనమాట. ఆ విధంగా తయారైనటువంటి ఈ క్రీముని స్తన భాగంలో, అంటే బుడిపెను వదిలేసేసి స్తన భాగం అంతా లేపనం చేసేసి ఒక్క మూడు నిమిషాలు లేదా నాలుగు నిమిషాలు లేదా మ్యాక్సిమం ఒక ఐదు నిమిషాల సేపు సున్నితంగా మర్దం చేయాలి. ఎలాగంటే చాలామందికి అవగాహన లోపంతో తెలియక సరిగ్గా దాన్ని వాడుకోలేరు అనమాట. ఎలాగంటే ఈ స్తన భాగం నుంచి ఇలాగ చేసుకోవాలి, ఇలాగ అంటే ఇటువైపే రావాలి. చూడండి, ఇట్లా ఒక మూడు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు ఆ బుడిప భాగంలో అప్లై చేయకూడదు. అదేవిధంగా మిగతా భాగం అంతా అప్లై చేసేసి ఈ డైరెక్షన్లో ఆ స్తన భాగాన్ని మర్దం చేసుకోవాలి. అట్లే మరొక వైపు కూడా ఇదే పద్ధతిలో ఇలాగా. సో ఈ పద్ధతిలో ఒక మూడు నాలుగు నిమిషాలు మర్దన చేసేసి ఒక అరగంట సేపు ఆగిన తర్వాత తుడిచేయడం కానీ, లేకపోతే గోరువెచ్చని నీటితో కడిగేయడం కానీ, లేదా స్నానం కానీ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల ఈ యొక్క దానిమ్మ పెచ్చులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అశ్వగంధలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, శతావరిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఇవన్నీ కూడా ఈ యొక్క బ్రెస్ట్ టిష్యూను బాగా పెంచేందుకు, బ్రెస్ట్ భాగంలో ఫ్యాట్ బాగా ఉత్పత్తి అయ్యేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉపయోగపడతాయి. కాబట్టి క్షేమదాయకంగా పనిచేస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఓపికగా ఒక యజ్ఞంలాగా పట్టుదలగా సాధించాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ యొక్క ఔషధాన్ని ఖచ్చితంగా వాడగలిగితే చక్కటి ఫలితాలు కూడా ఈ యొక్క ఔషధం ఇస్తుందన్నమాట. ఏదో నాలుగు రోజులు వాడి, ఐదు రోజులు వాడి, వారం రోజులు వాడి నిరుత్సాహపడకుండా కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి కొద్దిగా పట్టుదలగా ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సంతృప్తికరమైనటువంటి ఫలితాలు అద్భుతంగా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యొక్క ఔషధాన్ని ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఈ యొక్క ఫార్ములాని స్త్రీలు బ్రెస్ట్ బాగా దృఢంగా గట్టిగా ఉండేందుకు తయారు చేసుకుని వాడుకోవచ్చో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.